చూడండి, ఈ గుండె నాది, ఇది నా గుండె అని అందరూ అంటారండి. మరి ఈ గుండె మన కంట్రోల్లో ఉందా? మన ఆధీనంలో ఉందా? ఉదాహరణకు కొట్టుకుంటున్నటువంటి గుండెను ఆగిపోమంటే ఆగిపోతుందా? లేదా ఆగిపోయినటువంటి గుండెను ఎందుకు ఆగిపోయావంటే కొట్టుకోవడం ప్రారంభిస్తుందా? చూడండి, మనకు సండే రోజు సెలవు ఉంటుంది, లంచ్ టైం ఉంటుంది, టీ బ్రేక్ ఉంటుంది. ఒకవేళ ఈ గుండె నాకు కూడా ఒక 5 నిమిషాలు సెలవు కావాలండి అని చెప్పి సెలవు తీసుకున్నట్లయితే అప్పుడు మనిషికి శాశ్వతమైనటువంటి సెలవే. చూడండి, మనిషి మేల్కొని ఉన్నా, నిద్రలో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, ఆకాశంలో ఎగురుతున్నా ఈ గుండె ఆగకుండా కొట్టుకుంటూనే ఉంటుంది. దీనికి ఏమైనా కరెంట్ సప్లై ఇచ్చారా? బ్యాటరీ కనెక్షన్ ఇచ్చారా? లేదు కదా. ఈ గుండెను ఆడిస్తున్న వాడెవరు? ఈ గుండె ఎవరి ఆధీనంలో ఉంది అన్నది మీరు ఒక్కసారైనా ఆలోచించారండి? ఈ గుండెను సృష్టించి దీన్ని ఆడిస్తున్న వాడే మన అందరి దైవం. ఆయనకే ముస్లింలు అల్లా అని అంటారు, ఆయనకే ఆరాధిస్తారు. ప్రజలు ఈ విషయాన్ని తెలుసుకుంటే ఎంత బాగుండు.